Welcome to B N R Properties. Present మనకు మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మెట్రోకు చాలా దగ్గరలో ఉంటుంది. సో చాలా మంది అడిగారండి తక్కువ బడ్జెట్లో రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ గురించి. సో ఇది చాలా బాగుంటుందండి. ఒక కమర్షియల్ షెడ్తో G plus one house construction చేశారు. సో మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు West facing ఉంటుంది. సో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి. లోపలికి ఎంటర్ అవుతుంటే మనకి రైట్ సైడ్లో వచ్చేసి మనకు ఇది కిరాణా షాప్ అండి, కమర్షియల్ షట్టర్దు. ఇది వచ్చేసి మనకు షాప్ బ్యాక్ సైడ్ ఒక సింగిల్ రూమ్ అండి. సింగిల్ రూమ్, దీంట్లోనే మనకు అటాచ్డ్ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. అలాగే మనకు షాప్కు అలాగే రూమ్కు మధ్యలో డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ అండి. యాస్టేజ్గా మనకు ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుందండి. మనకు ఈ రూమ్లో ఓపెన్ కిచెన్ ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ నుంచి ఒక డోర్ ఉంటుందండి. ఈ రూమ్లో వచ్చేసి మనకు సేమ్ అటాచ్డ్ వాష్రూమ్ ఉన్నది. ఇది ఒక సింగిల్ రూమ్ అండి. పైన రెండు సింగిల్ రూమ్లు ఓపెన్ కిచెన్ ఉంటుంది. అలాగే కింద కూడా ఒక సింగిల్ రూము, ఒక కమర్షియల్ షట్టర్, ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ ఉప్పల్ మెట్రో స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుందండి. మనం ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఇంటి దగ్గర నుండి కేవలం టూ మినిట్స్ టూ మినిట్స్లో మనము ఈ ఇంటికి చేరుకోవచ్చండి. మనకి ఇది యాభై గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. West facing ఉంటుంది. వెస్ట్కు ఆపోజిట్ రోడ్డు ఉంటుందండి, అంటే వీధి పోటు ఉంటుంది. వెస్ట్ వీధి పోటు ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. Twenty five feet road. మనకు ప్రైస్ వచ్చేసి fifty seven lakhs. నెలకు పద్దెనిమిది వేలు రెంట్ వస్తుందండి. పద్దెనిమిది వేలు రెంటల్ ఇన్కమ్ వచ్చే ఇల్లు అమ్ముతున్నారు. మనకు యాభై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. టోటల్గా ఎయిట్ ఇయర్స్, ఎనిమిది సంవత్సరాల పాత ఇల్లు అండి. మనం ఇంటి దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ టూ మినిట్స్.
Uppal metro స్టేషన్కు రెండు నిమిషాల్లో చేరుకోవచ్చు. అలాగే మనము ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకున్నట్లయితే మనకు సికింద్రాబాద్ కానీ, జేబీఎస్ కానీ, ఎంజీబీఎస్ కానీ, మనకు హైటెక్ సిటీ కానీ, కూకట్పల్లి కానీ, మియాపూర్ కానీ ఎక్కడికైనా సరే వితౌట్ ట్రాఫిక్ తోటి మనం రీచ్ కావచ్చు అండి మెట్రో స్టేషన్కు చేరుకుంటే. సో అలాగే మనకు దీనికి దగ్గరలో జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ ఉన్నది, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. మనకు ఇంటికి దగ్గరలో అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి, చాలా దగ్గరలో. అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బ్ డిస్టర్బెన్స్ ఉండదు. సో షటర్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి, ఇళ్ళ మధ్యలో మంచి ఏరియాలో ఉంటుందండి షటర్, కమర్షియల్ షటర్. సో ఉప్పల్ దగ్గరలో ఉంటుంది. ఎవరైనా కమర్షియల్ షట్టర్తో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. కేవలం యాభై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. మీకు ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గుతుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యొక్క మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. పది లక్షల నుండి మన దగ్గర పది కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే మనకు మెయిన్ రోడ్ బిట్లు కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి. అలాగే మనకు G plus two, G plus three బిల్డింగ్లు ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర ప్లాట్లు, ఇల్లులు అమ్మడానికి ఉన్నాయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకున్నా సరే మా ఛానల్ని లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా ఛానల్ని ఫాలో అయితే మేము జెన్యున్ ప్రాపర్టీస్, క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తామండి. సో ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.